పల్నాడు గ్రామ గర్భంలో వెలిసిన ఒక అద్భుత శక్తి, జనుల మనసుల్లో వెలుగులా వెలిగే అమ్మవారు నిధనంపాటి లక్ష్మీ అమ్మవారు. ఎవరైనా మొక్కితే తీరేదే, ఎవరికైనా ఆకలి అయితే అన్నం ఇచ్చేదే. ఆమె పేరు వినగానే ఊరంతా భక్తి చిగురించేది. పల్నాడు జిల్లా దుర్గి మండలంలోని చిన్న గ్రామం అడిగుప్పల. ఇక్కడే భక్తుల హృదయాల్లో వెలిగిపోతున్న దేవత నిధనంపాటి లక్ష్మీ అమ్మవారు. ఈ అమ్మవారు విశిష్టమైన శక్తి స్వరూపిణి. సత్యం, శాంతి, ధర్మాన్ని రక్షించేందుకు ఇక్కడ అవతరించారు అనే విశ్వాసం ఉంది. కొండపైన ఉన్న అమ్మవారి గుడి చుట్టూ భక్తులు శ్రద్ధగా పూజలు చేస్తారు. చాలా సంవత్సరాల క్రితం ఒక రైతు తన పంట పాడై మనశ్శాంతి కోల్పోయి అడవిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి ఒక ప్రశాంతమైన రూపం దర్శనమిచ్చింది. అదే లక్ష్మీదేవి స్వరూపం. ఆమె అతనికి ధైర్యం ఇచ్చి తన తాపత్రయాన్ని తీర్చింది. ఆ తర్వాత ఆ రైతు ఊరిలో చెప్పిన ఈ ఘటనతో గ్రామస్తులు కలిసి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. అమ్మవారి ఆలయంలో ప్రతి మంగళవారం, శుక్రవారం మరియు ప్రతి ఆదివారం మరియు అమావాస్య రోజులలో ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. ఇది కేవలం ఒక గుడి మాత్రమే కాదు, ఇది భక్తుల ఆశాభాస్పదం. ఒకసారి ఓ మహిళ తన పిల్లల ఆరోగ్యం కోసం అమ్మవారిని ప్రార్థించింది. వారం రోజుల్లోనే ఆరోగ్యం మెరుగైంది. అప్పటి నుండి ఆమె ప్రతి శుక్రవారం తల నైవేద్యం చేసి వచ్చేది. ఇక మరోసారి అప్పుడు నిధనంపాటి లక్ష్మి అమ్మవారి పూజలో ముఖ్యంగా రెండు ప్రత్యేకమైన ఆచారాలు ఉంటాయి: తప్పెటాలు మరియు పొంగళ్ళ నైవేద్యం. తప్పెటాలు: భక్తులు అమ్మవారి మీద గాఢమైన భక్తితో తప్పెటాలు చాటేస్తారు. ఇవి ఒక విధమైన భక్తి సంగీత ప్రదర్శన. గ్రామ మహిళలు, పురుషులు కలిసి చిన్న చిన్న బృందాలుగా తయారై పట్టుబట్టలతో అమ్మవారి ముందు నిలబడి డోలు వాయిద్యాల మధ్య తప్పెటాలు పాటలు పాడతారు. తప్పెటాలలో వారి అమ్మవారి మహిమ చరిత్ర, అమ్మవారు చేసిన లీలల గురించి పాడుతారు, ఆమెను స్తుతిస్తారు. ఇది అమ్మవారికి చేసే జనభక్తి రూపగాన సేవ. ఈ తపస్సు ద్వారా ప్రజలు తమ కోరికలను అమ్మవారికి సమర్పిస్తారు. కొందరు మొక్కుని తీర్చుకున్న తర్వాత తప్పెటాలు వేయడం ద్వారా కృతజ్ఞత తెలిపే భక్తులు కూడా ఉంటారు. పొంగళ్ళు పొంగళ్ళు అంటే అమ్మవారికి తయారు చేసే ప్రత్యేకమైన నైవేద్య భోజనం. ముఖ్యంగా శుక్రవారం లేదా మంగళవారం మరియు ఆదివారాలలో ఈ ప్రత్యేక పండుగ రోజు అక్కి పాలు, బెల్లంతో తయారు చేసిన పొంగళ్లను అమ్మవారికి సమర్పిస్తారు. ఈ పొంగళ్ళు అమ్మవారికి ప్రసాదంగా ఇచ్చి భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి ఆ నైవేద్యాన్ని పంచుకుంటారు. ఇది సంపద, ఆరోగ్యం, ప్రశాంత జీవితం కోసం అమ్మవారిని ప్రార్థించే పద్ధతి. నిధనంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదం ఉంటే ఇంట్లో ఐశ్వర్యం, జీవితంతో శాంతి నిత్యం ఉంటాయి. ఆమె సేవలో తప్పెటాలు పాడితే, ఆమె సన్నిధిలో పొంగళ్ళు పెడితే జీవితంలో తాపత్రయాలు తీరిపోతాయని ఆ ఊరి విశ్వాసం. అమ్మవారి మీద భక్తితో ముందుకు సాగుదాం. ఆ తల్లి కరుణ మాత్రం అనంతం.